సేమ్యాలు ఉప్మా అండి. ఇది ఒక గ్లాసు. దీనికి కావాల్సినటివి ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, టమోటా, ఉప్పు, అంతేనండి. సింపుల్గా చేయమన్నారు కాబట్టి సింపుల్గా చేస్తున్నాను. ఇంకా మనకు కాబడితే క్యారెట్, బీన్స్, ఆలు ఇవన్నీ వేసుకోవచ్చు. సింపుల్గా అన్నారు కాబట్టి ఇవి మాత్రమే వేసుకున్నాను. ఇంట్లో ఇష్టపడరు ఏంటో వేస్తే. నాకైతే అయినా క్యారెట్, క్యాప్సికమ్ము, బీన్స్ ఇవ ఇవన్నీ వేసుకుంటాను. మా ఆయన ఏమో సింపుల్గా చెయ్యి సింపుల్గా చెయ్యి అంటే చేస్తున్నాను. ఈ మొదటగా ఇది ఆయిల్ వేసుకొని వేయించుకుందాము. సేమ్యాలు దోరగా వేయించుకుంటానండి. సేమ్యాలు బ్రౌన్గా వేయించుకున్నాను. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైందండి. ఎర్రగడ్డలు ఇవన్నీ వేసేస్తున్నాను. మనము ఈ గ్లాస్తో ఒక గ్లాస్ సేమ్యాలు వేసుకున్నాం కదా, దీనికి రెండున్నర గ్లాసు నీళ్ళు వేసుకుందాము. అట్లాగే టమోటాలు, సాల్ట్ వేసేస్తున్నాను. ఇప్పుడు సేమ్యాలు, ఈ నీళ్ళు బాగా ఎసురు కాగుతుందండి. ఇప్పుడు సేమ్యాలు వేసేద్దాము. సేమ్యాలు వేసేసి ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేస్తే సేమ్యా ఉప్మా రెడీ. ఈ ఉప్మా ఇది సేమియా ఉప్మాని శనగిత్తనాల పొడి కానీ కొబ్బరి పొడి కానీ ఊరగాయతో తింటే కానీ బాగుంటుందండి. చూసిన వాళ్ళు తిన్నళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.